Luxury living, rapid growth, చక్కటి కనెక్టివిటీ, బెస్ట్ బ్రాండ్ వాల్యూ, ఇలా కస్టమర్స్ అంచనా ఏదైనా దానిని ఫుల్ఫిల్ చేసేలా giridhari సంస్థ డెవలప్ చేసిన లేటెస్ట్ ప్రాజెక్ట్ Prospera County. సిటీకి చేరువలో న్యూ ఏజ్ లివింగ్ కు స్వాగతం పలికేలా రాజేంద్రనగర్ లో giridhari సంస్థ largest and lavish triplex villa project గా ప్రాస్పరా కౌంటీని డెవలప్ చేసింది. టీఎస్పీఏ జంక్షన్ రాజేంద్రనగర్ కు చేరువలో O R R exit number seventeen and eighteen లకు కేవలం ఫైవ్ మినిట్స్ దూరంలో Prospera County ఉంది. Ready to move in stage లో ఉన్న ఈ ప్రాజెక్ట్ లో నూట ఇరవై ఒక్క high end luxury villas next level అని ఒప్పుకొని తీరాల్సిందే.
హలో ఎవ్రీవన్, ప్రెసెంట్ మనతో ఉన్నారు giridhari constructions ఎండి రఘుపతి రెడ్డి గారు. Let's talk to him. Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hello అండి, బాగున్నా బాగున్నా.
ఇప్పుడు కరెంట్లీ giridhari ప్రాజెక్ట్స్ గురించి చెప్తారా?
మా giridhari కన్స్ట్రక్షన్ కిస్మత్పూర్లో నియర్ హైదరాబాద్లో premium villa gated community project already ongoing నడుస్తూ ఉంది. ఆల్మోస్ట్ వర్క్ పూర్తి చేసుకొని, అంటే గేటెడ్ కమ్యూనిటీ అంటే అన్ని హంగులతో హైదరాబాద్లోనే the best project అనేది కిస్మత్పూర్లో కాబోతా ఉన్నది. దానికి ఒకటే ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకు హైదరాబాద్లో కేబీఆర్ పార్క్ జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఎట్లయితే ప్రీమియం అయిందో, నెక్స్ట్ వచ్చేసి next destination hundred percent Rajendra Nagar. Oxygen levels అనేది బెటర్ ఆక్సిజన్ లెవెల్స్ ఉంటాయి కాబట్టి మా బిహైండ్ అంటే Prospera County విల్లా వెంచర్ అనుకొని behind six thousand acre open place. Jubilee Hills వచ్చేసి four hundred acres near by. అక్కడ వచ్చేసరికి మా పక్కకు వచ్చేసి six thousand acres open place and Himayat Sagar and Gandipet two ponds ఉన్నాయి కాబట్టి ఆ ఏరియా అనేది అందుకే స్విచ్ చేసుకున్నాం.
అట్రాక్షన్కు అర్థం చెప్పేలా, గ్రోత్కు అడ్రస్గా నిలిచేలా, ఎమ్యూనిటీస్లో అదరహో అనిపించేలా ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ కస్టమర్ల మనసు గెలుచుకుంటోన్న సంస్థ giridhari constructions. ప్రతి ప్రాజెక్టు ట్రెండింగ్లో టాప్లో ఉండేలా చేయడం గిరిధారికే సాధ్యమైన ఫీట్ అని చెప్పాలి. Lavish life style experience, premium living ను పరిచయం చేసేలా giridhari constructions డెవలప్ చేస్తోన్న latest triplex villa project Prospera County. ప్రగతికి చేరువలో, ప్రశాంతతకు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచేలా, గ్రాండ్ లెవెల్లో మోస్ట్ అట్రాక్టివ్ గా ఉండేలా దీనిని డెవలప్ చేస్తోంది.
వన్ టైర్ సిటీతో పాటు టూ టైర్ సిటీస్ డెవలప్ చేయాలనేది మా giridhari కన్స్ట్రక్షన్ ముఖ్య లక్ష్యం. ఆ ఉద్దేశంతో ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా ఒక గేటెడ్ కమ్యూనిటీ మంచి ప్రాజెక్టు కస్టమర్లకు అందియాలనే ఉద్దేశంతో ఇక్కడ షాద్నగర్లో కానివ్వండి వేదాంత అనే ప్రాజెక్టు, దాని తర్వాత జడ్చర్ల ఆల్సో, ఆ తర్వాత మహబూబ్ నగర్ గ్రీన్ కౌంటీ అనే ప్రాజెక్ట్, అక్కడ కూడా apartments and villas and open plots కూడా చేస్తా ఉన్నాం. అదే రకంగా వికారాబాద్లో కూడా మనకి ఆల్రెడీ వీకెండ్ హోమ్స్ అని స్టార్ట్ చేసాం, అక్కడ అక్కడ చేస్తా ఉన్నాం. దాని తర్వాత జహీరాబాద్ ఆల్సో సిగ్నేచర్ వన్. అట్లా ఇప్పుడు వరంగల్ ప్లాన్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్క గేటెడ్ కమ్యూనిటీలో hundred percent and sewerage tank కానీ డబ్ల్యూటీపీ కానీ విశాలమైన రోడ్స్ అండ్ ఎలక్ట్రిసిటీ, ప్రతి ఒక్క ఫెసిలిటీ వాళ్ళకు ఎవరైతే ఇల్లు అంటే వాళ్ళు కట్టుకోవచ్చు. బై the by మేమే కన్స్ట్రక్షన్ ఉన్నాం కాబట్టి మాకు అప్పచెప్తే కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ఫిల్ చేసి వాళ్ళకు సరైన టైంలో అందించి వాళ్ళకు ఎల్లవేళలు మా giridhari కన్స్ట్రక్షన్ కస్టమర్లకు మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రస్టెడ్ కంపెనీ. ప్రతి ఒక్క కస్టమర్కు వాళ్ళ పెట్టిన రూపాయిని డబుల్ చేయాలనేది, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ సెక్యూర్ ఉండాలనేది కస్టమరే కస్టమర్ తీసుకొస్తారు కాబట్టి మాకు కస్టమర్ బ్యాంక్ కూడా విపరీతమైన కస్టమర్ బ్యాంక్ ఉన్నది. Customer trusted company Giridhari construction.